పాపములో పడిపోయినప్పుడు అప్పుడు ఆ పాపం మనల్ని ఏం చేస్తుందంటే పట్టుకొని లాగుతుంది.
పాపములో పాపం మనల్ని ఏం చేస్తుందంటే లాగుతుంది,
పాపము పట్టుకొని లాగేస్తుందండి ప్రభునందు ప్రియ సోదరుల.
లాగేస్తుందండి.
ఆ పాపం పట్టుకొని లాగినప్పుడు ఆ పాపములేకి నువ్వు వెళ్ళిపోతే ఆ పాపమే నిన్ను సర్వనాశనము చేస్తుంది.
ఆ పాపం లాగినప్పుడు పాపములేకి నువ్వు వెళ్ళిపోతే పాపం సర్వనాశనము,
ఆ పాపమే నిన్ను సర్వనాశనము చేసి నీ కుటుంబాన్ని అభివృద్ధి కలగకుండా చేస్తుంది.
నాశనము చేసి కుటుంబాన్ని అభివృద్ధి కలగకుండా పాపమే జీవితాన్ని చీకటిలోకి నెట్టివేస్తుంది.
ఆ పాపమే నీ జీవితాన్ని చీకటిలోకి నెట్టివేస్తుంది. అందుకే పాపము జోలి పోవద్దు.
అందుకే పాపము జోలి పోవద్దు.
కనుక ప్రభునందు ప్రియ సోదరులారా, పాము జోలి పోయినోడికి పాపము జోలి పోయినోడికి నెమ్మది ఉండదు.
సోదరులారా, పాము జోలి పోయినోడికి పాపము జోలి పోయినోడికి నెమ్మది ఉండదు.
తాసుపాము జోలి పోయినామనుకోండి, ఇంటికి వచ్చి ప్రశాంతంగా నిద్రపోతామా?
జోలి పోయినామనుకోండి, నిద్రపోతాం, నిద్రపోము, ఏమైందో
నిద్రపోము. అది ఎప్పుడు వస్తుందో, ఏమైద్దో, ఎప్పుడు నన్ను కాటేస్తుంది, ఒక భయం.
ఒక భయం.
పాపము చేసేవాడికి కూడా మనశ్శాంతి ఉండదండి.
పాపము చేసేవాడికి కూడా మనశ్శాంతి ఉండదండి.
పాపము చేసేవాడికి సమాధానం ఉండదు.
చేసేవాడికి సమాధానం చేసేవాడికి నెమ్మది ఉండదు.
పాపము చేసేవాడికి నెమ్మది ఉండదు. ఎందుకంటే వీడు చేసిన పాపం ఈయన్ని పట్టుకుంటుంది, వీడు చేసిన పాపము ఈయన తరుముద్ది.
ఎందుకంటే చేసిన పాపం నిన్ను పట్టుకుంటుంది, చేసిన పాపము తరుముద్ది.